హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే రవ్వ లడ్డు ఇలా ప్రిపేర్ చేసి చూసారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. అలాగే ఒక గిన్నె తీసుకొని బొంబాయి రవ్వ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. బొంబాయి రవ్వ అయితే ముందుగా అస్సలు ఫ్రై చేయొద్దన్నమాట, డైరెక్ట్గా ఇలానే వేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు అయితే. అలాగే కాచి చల్లార్చిన పాలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని కొద్ది కొద్దిగా పాలు అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అంటే మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా ఒక మీడియం సైజ్ అలా వచ్చేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. లైట్గా మీరు కావాలనుకుంటే టోటల్గా పాలైనా సరే వేసుకొని ఇలా కలుపుకోవచ్చు అనమాట. కాకపోతే ఓన్లీ వాటర్ అయితే మాత్రం యాడ్ చేయొద్దు. కొంచెం పాలు కొంచెం వాటర్ రెండు కూడా మిక్స్ చేసి యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసినట్లయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లైక్ వాళ్ళకి స్కూల్కి స్నాక్స్ అయినా సరే, ఇంటికి రాగానే ఈవినింగ్ స్నాక్స్కి అయినా సరే వాళ్ళకి ఇలా ఇవ్వచ్చు అనమాట. అలాగే పిల్లలకి చాలా హెల్తీ అనమాట. ఇలా ఇవ్వడం వల్ల చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పుడు చేసినా సరే మా పిల్లలకి ఇలాగే చేసి పెడతానన్నమాట. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఈ లడ్డు అయితే. పిల్లలకి, కొంతమంది పిల్లలు స్వీట్ తినరు కదా, అలాంటి పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఇలా తినేస్తారనమాట. వాళ్ళు తక్కువ స్వీట్లోనే చాలా బాగుంటుంది ఇలా ప్రిపేర్ చేసిస్తే. ఇలా మెత్తగా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక కరెక్ట్గా ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ఇది నానబెడితే చాలా బాగుంటుంది. అలాగే ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను హాఫ్ కేజీ పిండికి అయితే ఇలా హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను కదా, హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి పావు కేజీ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్గా కాకుండా అలా అని చెప్పి మరీ సప్పగా కాకుండా కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి అంతా కూడా చేత్తో బాగా మిక్స్ చేసుకొని అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇది డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక మనము ఇందాకలా కలుపుకున్నాం కదా బొంబాయి రవ్వతో ఆ పిండి అంతా కూడా, అదంతా కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా ఇలా వేసేసుకోండి. మీరు ఏ సైజులో వేసుకున్నా పర్లేదు, కాకపోతే ఇవన్నీ కూడా లైక్ మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. మనకు ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా రవ్వ లడ్డు ప్రిపేర్ చేసినట్లయితే మీకు పచ్చిగా కూడా ఉండదన్నమాట. మంచిగా కుక్ చేసేస్తున్నాం కాబట్టి ముందుగానే కడుపులో నొప్పి కానీ ఇలాంటివి ఏమీ రావన్నమాట. పచ్చిగా ఉంటే చాలామందికి కడుపులో నొప్పి వస్తుంది, పచ్చిగా ఉంది కాబట్టి. సో తినడానికి ఎక్కువగా ఇష్టపడరనమాట. కాకపోతే ఇలా ప్రిపేర్ చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట.
ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే. చూసారు కదా, అన్నీ ఒక్కొక్కటిగా ఇలా ఫ్రై చేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. అలా అని చెప్పి లోపలి అస్సలు పచ్చిగా అయితే అస్సలు ఉండదనమాట. ఇదంతా కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. అప్పుడు దాకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎండి కొబ్బరి తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని టోటల్గా నెయ్యిలోనే మీరు ఫ్రై చేసుకోండి ఎండి కొబ్బరి అంతా కూడా. ఇలా నెయ్యి కాకపోయినట్లయితే మీరు డాల్డాలో అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అలాగే షుగర్ పావు కేజీ షుగర్ తీసుకొని బాగా స్మాష్గా చేసేసుకోండి మిక్సీ జార్లో మెత్తగా. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, కంప్లీట్గా చల్లారిపోయాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసేసుకోండి అన్నీ కూడా. చూసారు కదా, ఎక్కడ కూడా వేడిగా ఉండదన్నమాట. కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోయాక ఇలా ముక్కలుగా చేసేసుకున్నాక మిక్సీ జార్లో అయితే తీసేసుకోండి. ఈ కొబ్బరి అంతా కూడా ఇలా వేసుకోండి ఇందులో. చాలామంది నెయ్యి తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నెయ్యి ప్లేస్లో మీకు డాల్డా కావాలన్నా సరే యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ కావాలన్నా సరే వేసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం నెయ్యి యాడ్ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. కంప్లీట్గా చల్లారిపోయాకే మిక్సీ జార్లో యాడ్ చేసేసుకున్నాక అలాగే అందులో కొంచెం కొబ్బరి వేసేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా అలానే ప్రిపేర్ చేసుకోండి మీరు, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగే ఇందులో కొంచెం వేసుకున్నాక కొంచెం షుగర్ యాడ్ చేసేసుకోండి. మనం షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ షుగర్ పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే రెండు మూడు ఇలాచీ యాడ్ చేసేసుకోండి. మనము ఫ్రై చేసి పెట్టేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా స్మాష్గా చేసుకోండి. అలా అంటే మరీ స్మాష్గా కాకుండా కొంచెం బరక బరకగా అవుతుందన్నమాట. ఇలా చేసుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి, మొత్తం ఒకేసారి వేయొద్దు మిక్సీలో, కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా బాగా పొడి పొడిగా అయితే బాగా మిక్స్ చేసేసుకోండి ఈ విధంగా. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఇదంతా కూడా నేను బాగా స్మాష్గా అయితే చేసేసుకున్నాను, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట, ఏమి అస్సలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి. మీరు అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్స్తో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా గీలో బాగా ఫ్రై చేసుకోండి. లైక్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే కిస్మిస్ అలాగే కాజు రెండు ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మీకు ఏ సైజులో కావాలనుకుంటే లడ్డు ఆ సైజులో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి రవ్వ లడ్డు అయితే. ఒకవేళ ఆ జీడిపప్పు కిస్మిస్ అవన్నీ కూడా ఇందులో మిక్స్ చేసుకొనైనా సరే మీరు లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా లడ్డు చేసుకున్నాకైనా సరే అవి పైన అయితే అలా పెట్టుకోండి. నేనైతే లడ్డు ఇలా ప్రిపేర్ చేసుకున్నాక జీడిపప్పు అలాగే కిస్మిస్ అయితే ఇలా పైన వేసుకున్నాను అనమాట. ఇలా ఒక్కొక్కటిగా ఉండలుగా ప్రిపేర్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్లో తక్కువ టైంలో మంచి రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ అయిపోయిందో చూసారు కదా. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, మీ పిల్లలకి ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. కావాలనుకుంటే ఇలా లడ్డు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొనైనా సరే మీరు లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే యాజ్ it ఈస్గా మీకు కూడా ఇలానే వస్తుందండి. నేనైతే ఇవి చాలాసార్లు ప్రిపేర్ చేశాను అనమాట. కాకపోతే నేను ఇదే వీడియోలో ఫస్ట్ టైం పెడుతున్నాను మన ఛానల్లో ఈ లడ్డు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. Thanks for watching. Please subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.